హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణ పనులు ఒకవైపున వేగవంతంగా జరుగుతున్నాయి, ఇంకొక వైపున అమరావతికి చట్టబద్ధత లభించబోతుంది. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని 2015లోనే ప్రకటించుకొని భూ సమీకరణ కూడా చేశారు. ఇప్పటికీ 10 ఏళ్ళు అవుతుంది. కానీ ఇంకా చట్టబద్ధతకు సంబంధించినటువంటి విషయంలో పార్లమెంట్లో దీనికి సంబంధించి రాష్ట్ర విభజన చట్టంలో సవరణ చేయాల్సి ఉంది. దీనికి సంబంధించినటువంటి అంశం ఇటీవల రైతులతో ముఖ్యమంత్రి సమావేశం సందర్భంగా రైతులు కూడా ఒక ప్రస్తావన చేశారు. అమరావతికి చట్టబద్ధతకు సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వము త్వరితగతిన చర్యలు చేపట్టండి అని వాళ్ళు కోరటం జరిగింది. దాని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా హామీ ఇచ్చారు. ఎస్, పార్లమెంట్లో అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని అనేటువంటి విషయంలో రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఒక స్పష్టమైనటువంటి చట్టబద్ధత కల్పించేటువంటి ప్రయత్నం జరుగుతోంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. అయితే 2013 రాష్ట్ర విభజన తర్వాత, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధానిగా 2014 నుంచి 2024 వరకు 10 ఏళ్ల పాటు హైదరాబాదు కొనసాగుతుంది ఉమ్మడి రాజధానిగా అని విభజన చట్టంలో పేర్కొనటం అనేది జరిగింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేకమైనటువంటి రాజధానిని ఏర్పాటు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా విభజన చట్టంలో సెక్షన్ 5 క్లాజ్ 2లో చేర్చుకోవటం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజధాని భూ సమీకరణ జరిగింది. ఇప్పటికక్కడే పరిపాలన కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అసెంబ్లీ అక్కడే జరుగుతుంది, సెక్రటరేట్ ఉంది, హైకోర్టుకు సంబంధించినటువంటి కార్యకలాపాలు నడుస్తున్నాయి. అదేవిధంగా 2015 నుంచి 19 వరకు కొన్ని నిర్మాణాలు జరిగాయి. 2019 నుంచి 24 మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని పూర్తిన పడకన పడేసినటువంటి పరిస్థితి కూడా తెలిసిందే. అప్పుడు ఆయన 3 రాజధానులు అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన మూడు నాళ్ళ ముచ్చట కింద మారిపోయింది. 2024 వరకు కాలమేళ తీశారు. అమరావతిని పూర్తిగా గొంతు నులిమి చంపేటువంటి ప్రయత్నం కూడా చేశారు. అది ఆయనకు సాధ్యం కాలేదు. కంప చెట్లు మాత్రం మలిపించగలిగారు. ఆ తర్వాత 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోవటం, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, అదేవిధంగా ప్రపంచ బ్యాంకు, నాబార్డ్ నుంచి 31,000 కోట్ల రూపాయల నిధులు ఆ రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ సహకారంతో అందుతున్న నేపథ్యంలో నిర్మాణ పనులు ఒకవైపున వేగవంతంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు రాజధానికి చట్టబద్ధతకు సంబంధించినటువంటి విషయంలో రాష్ట్ర పునర్విభజన చట్టంలోని సెక్షన్ 5 క్లాస్ 2ని సవరించి అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని స్పష్టంగా విభజన చట్టంలో పేర్కొనడానికి పార్లమెంట్లో ఈ విధమైనటువంటి చర్చ జరిపి ఆ విధంగా చట్టబద్ధత కల్పించబోతున్నారు. ఇప్పటికే కేంద్ర న్యాయశాఖ దీనికి సంబంధించినటువంటి ప్రక్రియని పూర్తి చేసింది. ఇప్పుడు పార్లమెంట్లో దీనికి సంబంధించినటువంటి బిల్లును ప్రవేశపెడతారు. పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో ఈ కొత్త రాజధాని ఏర్పాటుకు సంబంధించినటువంటి విషయం, రాజధాని అమరావతి అనేటువంటి విషయాన్ని దాంట్లో పేర్కొనటం అనేటువంటిది జరుగుతుంది. ఇక శాశ్వతంగా అమరావతి రాజధాని అనేటువంటి విషయం చాలా స్పష్టంగా ఇక దీన్ని మళ్ళీ మార్చేటువంటి అవకాశం కూడా ఇక ఉండకపోవచ్చు. ఇది ఎందుకోసమనంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో అమరావతి రాజధాని ఎందుకు ఉండాలి, తీసుకెళ్ళి నేను సెక్రటరేట్ని తీసుకెళ్ళి విశాఖపట్నంలో పెడతాను, అదేవిధంగా మళ్ళీ హైకోర్టును తీసుకెళ్ళి కర్నూలులో పెడతాను, మూడు రాజధానులు ఉంటే తప్పింది ఆ రోజున మాట్లాడారు. మాట్లాడితే హైకోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది, అయ్యా శాసనసభ తీర్మానం చేసింది, మీకు పునర్విభజన చట్టంలో పేర్కొన్న దాని ప్రకారంగా ఎక్కడ రాజధాని ఉండాలి అనేటువంటి విషయం శాసనసభ తీర్మానం చేస్తుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా పేర్కొన్నారు. శాసనసభ ఆల్రెడీ తీర్మానం చేసింది, శాసనసభలో చర్చించారు, రాజధాని అమరావతి అనేటువంటి ప్రాంతాన్ని నిర్ణయించారు. మరి ఇప్పుడు మళ్ళీ మార్చుకోవాలి అంటే మీరు మళ్ళీ పార్లమెంట్కి వెళ్ళండి, రాష్ట్ర విభజన చట్టాన్ని, ఆ పునర్విభజన చట్టాన్ని మార్చుకోండి అని చెప్పింది. వీళ్ళు ఆ విధమైనటువంటి పరిస్థితి లేదు కాబట్టి బొక్కబోర్లా పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు రాజకీయంగా దెబ్బతిన్నది, ఎన్నికల్లో ఓడిపోయింది, మూడు రాజధానులు చేయలేనటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో ఒకవేళ ఎవరైనా సరే మళ్ళీ అమరావతి రాజధాని కాదు ఇంకొక రాజధాని మేము అటు దొనకొండ వెళ్తాం, లేకపోతే ఇంకోసారి విశాఖపట్నం వెళ్తాం, లేకపోతే కర్నూలు పోతాం అని ఎవరన్నా ఏది పడితే అది మాట్లాడితే జరిగేటువంటి పని కాదు. ఇప్పుడు అందుకనే పార్లమెంట్లో ఈ విధమైనటువంటి చట్టబద్ధతని అమరావతికి సంబంధించినటువంటి రాజధాని అనేటువంటి విషయంలో చట్టబద్ధత తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే రాజధానికి సంబంధించినటువంటి సెక్రటరేట్, జిఏడికి సంబంధించినటువంటి 4 టవర్లకు సంబంధించినటువంటి నిర్మాణ పనులు ఒకవైపున వేగవంతంగా జరుగుతున్నాయి. ఇంకొక వైపున ఆల్రెడీ 2015 నుంచి 19 మధ్యలో జరిగినటువంటి ఎంప్లాయీస్కు సంబంధించినటువంటి 28 టవర్ల బిల్డింగు పూర్తి అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఫినిషింగ్ రంగులు వేస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వాళ్ళ నివాసాలకు సంబంధించినటువంటిది కూడా 28 టవర్ల బిల్డింగు 28 అంతస్తుల బిల్డింగు ఆ టవర్ కూడా పూర్తయింది. దానికి కూడా ఫినిషింగ్ వర్క్ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా నిర్మాణ పనులన్నీ జరుగుతున్నాయి. ఇంకొక వైపున కొండవీటి వాగు, పాలవాగు సంబంధించినటువంటి ఒకవేళ ముంపు ప్రభావం గిన ఉంటే దాన్ని ఎత్తిపోసేటువంటి దానికోసం అనేటువంటి దాని మీద ఇంకొక పంపు ఇప్పటికే కొండవీటి వాగు సంబంధించినటువంటి లిఫ్ట్ ఇరిగేషను ప్రకాశం బ్యారేజీకి పడమర వైపున ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఈ విధమైనటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా లిఫ్ట్ను కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా 3 రిజర్వాయర్లను కూడా, అంతర్గత రిజర్వాయర్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ వాగుల యొక్క ప్రభావం, వరద నీరు ప్రభావం వచ్చినప్పుడు ఆ కృత్రిమంగా ఏర్పాటు చేసినటువంటి ఆ రిజర్వాయర్లలో నీటిని నిల్వ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. దాని ద్వారాగా గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. దాన్ని పర్యాటక ప్రాంతంగా కూడా డెవలప్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతం మొత్తం ఆహ్లాదకరంగా ఉండేటువంటి విధంగా, వరద ముంపు నుంచి తప్పించుకునేటువంటి విధంగా ఒక ప్రయత్నం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపున ఈ డెవలప్మెంట్ చేస్తూనే ఇంకా అంతర్జాతీయ ప్రమాణాలతో ఎయిర్పోర్టు, అదేవిధంగా ఒక రైల్వే స్టేషను, రైల్వే లైను, దీంతో పాటుగా స్పోర్ట్స్ సిటీ, ఈ నేపథ్యంలో ఒక 20,000 ఎకరాలు మళ్ళీ అదనంగా ఫేజ్ 2లో తీసుకోవటానికి కూడా ప్రభుత్వం నిర్ణయించినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించినటువంటి గ్రామ సభలు కూడా త్వరలో జరగబోతున్నాయి. ఎక్కడైతే ఈ 29 గ్రామాలు ఆనుకున్నటువంటి తుళ్ళూరు మండలంలో ఉన్నటువంటి పెదపరిమి, అదేవిధంగా అమరావతి మండలంలో ఉండేటువంటి పెదమద్దూరు, వైకుంఠపురము, హరిశ్చంద్రపురము, అదేవిధంగా కర్లపూడి, ఈ విధమైనటువంటి ఒక 7 గ్రామాల నుంచి 20,000 ఎకరాలని ఫేజ్ 2లో కూడా తీసుకోవటానికి సిద్ధంగా ఉంది. రైతులు కూడా అందుకు అనుగుణంగా ఫేజ్ 2లో ఇవ్వడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే భూములు ఇచ్చినటువంటి రైతులకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళకి కొన్ని అనుమానాలు ఉన్నాయి, కొద్దిగా వాళ్ళ కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారు. దాని మీద మంత్రి, కేంద్ర మంత్రి, అదేవిధంగా గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖరు ఆయన నేతృత్వంలో తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రవణ్ కుమారు వీళ్ళందరూ కూడా ఈ సమస్యల పరిష్కారం దిశగా కూడా ఒక ప్రత్యేకంగా 4 నెలల గడువు పెట్టుకొని ఈ సమస్యల పరిష్కారం దిశగా ప్రయత్నం చేస్తున్నారు. అమరావతి శరవేగంగా ముందుకెళ్ళటం ఒకవైపున, రెండో వైపున అమరావతికి చట్టబద్ధత. కొద్ది రోజుల్లోనే పార్లమెంట్లో ఈ మేరకు తీర్మానం చేసి అమరావతి రాజధాని అని ఒక పునర్విభజన చట్టంలో ఈ విధమైనటువంటి సవరణ చేయబోతున్నారు.